Hello students, so AP హిస్టరీలో భాగంగా మన క్లాసెస్లో ప్రీవియస్ క్లాస్లో మనము సామాజిక పునరుజ్జీవం, సో ఆంధ్రాలో జరిగినటువంటి సామాజిక పునరుజ్జీవం గురించి మనం డిస్కస్ చేసుకుంటూ ఉన్నాము. అందులో సామాజిక ఉద్యమం అంటే సోషల్ రిఫార్మ్ మూమెంట్, సంఘ సంస్కరణ ఉద్యమం అంటాం కదా. సో అందులో మనం మూడు దశలు చెప్పుకున్నాము. Kandukuri Veeresalingam కంటే ముందు దశ, ఆయన Kandukuri Veeresalingam ఉన్నటువంటి కాలము, ఆయన తర్వాత కాలము. ఇప్పుడు మనం డిస్కస్ చేసుకునేది ఆయన తర్వాత కాలము. ఆయన తర్వాత కాలంలో ప్రధానమైన వ్యక్తులు గుర్రం జాషువా గురించి చెప్పుకున్నాము, జయంతి రామయ్య గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు థర్డ్ పర్సన్ వచ్చేసి ఇంపార్టెంట్ వ్యక్తి ఎవరంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహం. సో చిలకమర్తి లక్ష్మీ నరసింహం. సో ఇప్పుడు ఇక్కడి నుంచి మనమైతే మొదలు పెడదాం. సో ఎవరంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహం. సో ఈయన వచ్చేసి 1867 నుంచి 1946 వరకు ఉంటారు. అర్థమైందా? సో ఎవరంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహం. అంటే మన ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానంగా మనం చూసుకుంటే ఆంధ్ర ప్రాంతంలో సంఘ సంస్కరణ ఉద్యమంలో, సో ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి సంఘ సంస్కరణ ఉద్యమంలో ప్రధానమైన ఆ రీఫార్మిస్ట్ అనమాట. అంటే సంఘ సంస్కర్తలు అంటారు కదా, అందులో ప్రధానమైన వ్యక్తి ఈ చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. దీని గురించి మనం గమనిస్తే ఈయన inspired from the Keshub Chandra Sen and MG Ranade. మామూలుగా మనకి ఇండియన్ హిస్టరీలో, సో ఇండియాలో కొంతమంది రీఫార్మిస్టులు వస్తారు, అంటే రాజా రామ్మోహన్ రాయ్ ఇలా వస్తారు కదా. వాళ్ళల్లో మనం చూసుకుంటే ఇండియా చరిత్రలో ఒకరు వచ్చేసి కేశుబ్ చంద్రసేన్, కేశుబ్ చంద్రసేన్, ఇంకో పని వచ్చేసి మహాదేవ్ గోవింద్ రనాడే, మహాదేవ్ గోవింద్ రనాడే, సో ఎంజీ రనాడే అంటారు. వీళ్ళిద్దరి నుంచి ఇన్స్పైర్ అవుతారు. సో వీళ్ళిద్దరి నుంచి చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు ఇన్స్పైర్ అవుతారు. సో ఇన్స్పైర్ అయ్యి ఆయన ఈ మూమెంట్ అనేది మొదలు పెడతారనమాట. కాబట్టి కేశుబ్ చంద్రసేను, సో కేశుబ్ చంద్రసేన్ వచ్చేసి చాలా గొప్ప సంఘ సంస్కర్త. ఈయన మహిళల యొక్క హక్కుల కోసము, మహిళా విద్య కోసము, వితంతు పునర్వివాహాల కోసము చాలా కృషి చేస్తాడు. సో భారతదేశంలో ఈయన బ్రహ్మ సమాజంలో కూడా జాయిన్ అవుతాడు. సో బ్రహ్మ సమాజంలో కూడా జాయిన్ అవుతాడు. ఈ బాల్య వివాహాల మీద కూడా పోరాడతారు. అయితే బ్రహ్మ సమాజాన్ని స్థాపించిన తర్వాత ఎవరు స్థాపించారు? రాజా రామ్మోహన్ రాయ్. స్థాపించిన తర్వాత బ్రహ్మ సమాజాన్ని ఎవరు మేనేజ్ చేస్తారంటే దేవేంద్రనాథ్ ఠాగూరు. ఆయన ఎవరంటే రవీంద్రనాథ్ ఠాగూర్ యొక్క ఫాదర్ అనమాట, తండ్రి దేవేంద్రనాథ్ ఠాగూర్ గారు దాన్ని మొత్తం మేనేజ్ చేస్తూ ఉంటారు. ఈ బ్రహ్మ సమాజానికి కేశుబ్ చంద్రసేన్ని ఆచార్యగా పెడతారు. కాబట్టి బ్రహ్మ సమాజానికి కేశుబ్ చంద్రసేన్ వచ్చేసి ఆచార్యగా ఉంటారు, ఆచార్యగా. సో ఆచార్యగా ఉన్నప్పుడు కొన్ని కారణాల వల్ల, కొన్ని విభేదాలు కారణాల వల్ల మళ్ళీ కేశుబ్ చంద్రసేన్ని బ్రహ్మ సమాజం నుంచి తొలగిస్తారు, బహిష్కరిస్తాడు దేవేంద్రనాథ్ ఠాగూరు. తర్వాత కేశుబ్ చంద్రసేను వాళ్ళ యొక్క ఫాలోవర్స్ కలిసి సదరన్ బ్రహ్మ సమాజాన్ని స్థాపించి దాన్ని వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారనమాట. కాబట్టి ఇలా మన భారతదేశంలో ఉన్నటువంటి సంఘ సంస్కర్తల్లో కేశవ చంద్రసేన్ కూడా ఒకరు. అలానే ఎంజీ రనాడే కూడా. సో ఎంజీ రనాడే కూడా మహిళా హక్కుల కోసం మహారాష్ట్ర రీజియన్లో, మనకి మహారాష్ట్ర ప్రాంతంలో చాలా వరకు పోరాడారనమాట. సో అందువల్ల వీళ్ళిద్దరి నుంచి ఇన్స్పైర్ అవుతారు. So inspired from the Keshab Chandrasen, MG Ranade, Mahadev Govind Ranade నుంచి ఈ చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు అయితే ఇద్దరు కూడా ఆదర్శం తీసుకొని, ఆ ఇద్దరు వ్యక్తుల నుంచి ఆదర్శం తీసుకొని ఈ సంఘ సంస్కరణ ఉద్యమంలో పాల్గొంటాడు. సో మనం ఇక్కడ ప్రధానంగా చూస్తే ఈయన established Raja Rammohan Roy schools for Dalit అనమాట. సో ఈయన ఏం చేస్తారంటే రామ్మోహన్ రాయ్, సో రామ్మోహన్ రాయ్ పాఠశాలలు తీసుకొస్తాడు. సో ఆంధ్రాలో మొట్టమొదటిసారి రామ్మోహన్ రాయ్ పాఠశాలలు గోదావరి జిల్లాలో అక్కడ తీసుకొస్తారు. ఎవరి కోసం అంటే దళితుల కోసం. దళితుల యొక్క విద్యను అభ్యసించాలి, దళితులందరూ కూడా విద్యను అభ్యసించాలి, ఎటువంటి అంటరానితనం అనేది ఉండకూడదు. సో సొసైటీలో అంటే సమాజంలో అంటరాని వారంటూ ఎవ్వరు ఉండరు, అన్టచబుల్స్ అనే కాన్సెప్ట్ ఉండకూడదు, అస్పృశ్యత అంటారు కదా. సో అంటరానితనం అనేది సమాజం నుంచి నిర్మూలించాలి, ప్రజలందరూ సమానమే, కులమత భేదాలు ఉండకూడదు, అంటరానితనం అనేది సమాజంలో ఉండకూడదు అని చెప్పి ఈయన పోరాడతారు. అలానే దళితుల యొక్క అభివృద్ధి కోసం, అప్పట్లో దళితుల యొక్క విద్య కోసం ఆయన చాలా పాటుపడతాడు. అంటే దళితులందరూ చదువుకోవాలి, గొప్ప స్థాయిలో ఉండాలి, దళితుల అభివృద్ధి కోసం. కాబట్టి ఈయన ఏం చేస్తారంటే దళితుల అభివృద్ధి కోసం ఈయన చాలా కృషి చేస్తాడు. ఎవరు? చిలకమర్తి లక్ష్మీ నరసింహం. సో అభివృద్ధి ఎలా జరుగుతుంది? విద్య ద్వారా. సో అందరూ చదువుకొని విద్య ద్వారా ఉంటే ఈ విద్య ద్వారా అభివృద్ధి అనేది చెందుతారని చెప్పేసి రామ్మోహన్ రాయ్ పాఠశాలలు. ఎందుకంటే ఈయన వీళ్ళంతా బ్రహ్మ సమాజానికి సంబంధించిన వాళ్ళు. అప్పట్లో రాజా రామ్మోహన్ రాయ్ తీసుకొచ్చిన బ్రహ్మ సమాజం అనేది చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. ఒక బెంగాల్ రీజనే కాకుండా ఆంధ్ర ప్రాంతంలో కూడా పెద్ద ఇంపాక్ట్ అనేది చూపిస్తుంది. మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, బ్రహ్మ సమాజాన్ని బాగా స్ప్రెడ్ చేసి బ్రహ్మ సమాజ త్రిమూర్తులు అని చెప్పేసి మనము ముగ్గురు గురించి చెప్పుకున్నాం. రఘుపతి వెంకటరత్నం నాయుడు, Kandukuri Veeresalingam పంతులు, దేశిరాజు, పెద్దపాపయ్య. వీళ్ళు ముగ్గురిని ఏమంటారు? బ్రహ్మ సమాజ త్రిమూర్తులు అంటారు, అవునా కదా? అంటే బ్రహ్మ సమాజాన్ని చాలా పెద్ద మొత్తంలో వీళ్ళంతా కూడా వ్యాప్తి చేశారు ఆంధ్ర అంతా కూడా. కాబట్టి చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు కూడా ఈ బ్రహ్మ సమాజాన్ని ఫాలో అవుతూ సంఘ సంస్కరణ ఉద్యమంలో పాల్గొంటారు. కాబట్టి ఈయన దళితుల యొక్క అభివృద్ధి కోసం, సో దళితులు చదువుకోవాలి అని చెప్పేసి వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం అయితే ఈయన పనిచేస్తాడు. సో పనిచేయడం అనేది జరుగుతుందన్నమాట. ఈయన ఏం చేస్తాడంటే కొన్ని బుక్స్, డ్రామాస్ కూడా రాస్తాడు. సో బుక్స్ అనమాట, పుస్తకాలు, రచనలు. ఈయన యొక్క రచనలు అలానే నాటకాలు, రచనలు నాటకాల ద్వారా సమాజంలో ఒక అవగాహన తీసుకొస్తారు రచనలు నాటకాల ద్వారా. అవేంటంటే ఒక్కొక్కటి చూద్దాం. సో ఫస్ట్ వచ్చేసి కీచకవధ. కీచకవధ. సో కీచకవధ అని చెప్పేసి ఒక రచన ఉంటుంది. ఇది ఎవరిదంటే చిలకమర్తి లక్ష్మీనరసింహం గారిది కీచకవధ. నెక్స్ట్ వచ్చేసి గయోపాఖ్యానం. సో ఇది కీచకవధ, ఇది వచ్చేసి గయోపాఖ్యానం. సో గయోపాఖ్యానం, ఇది గయోపాఖ్యానం. ఇది వచ్చేసి నరకాసుర వధ, ఇంకోటి వచ్చేసి నరకాసుర వధ. సో ఇలా మూడు రచనలు అనమాట. ఈ మూడు రచనలు అనేవి తీసుకొస్తారు. కాబట్టి ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానమైన సంఘ సంస్కర్తల్లో ఉన్నటువంటి చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు ఆ రోజుల్లోనే మహిళా హక్కుల కోసం, దళితుల యొక్క అభివృద్ధి కోసం, దళితులు చదువుకోవాలి, బాగా ఎదగాలని చెప్పేసి వాళ్ళ కోసం రామ్మోహన్ రాయ్ పాఠశాలలు తీసుకొస్తాడు. పాఠశాలలు తీసుకురావడమే కాకుండా అక్కడ ప్రతి ఒక్క దళితుడు కూడా అంటరానితనం అనేది లేకుండా సమాజంలో చదువుకోవాలి, ఎవరి పట్ల ప్రజల పట్ల మానవత్వమే ఉండాలి కానీ అంటరానితనం ఉండకూడదని చెప్పేసి ఈయన రచనల ద్వారా. సో ఆయన రచనలు ఏంటి? ఒకటి కీచకవధ, గయోపాఖ్యానం, నరకాసుర వధ అనేవి చిలకమర్తి లక్ష్మీనరసింహ యొక్క ప్రధానమైనటువంటి రచనలు. సో నాటకాలు రచనలుగా చెప్పవచ్చు. సో తర్వాత మనం చూస్తే ఈయనకి సంబంధించి నావెల్స్ అనమాట. సో చిలకమర్తి లక్ష్మీనరసింహ గారి యొక్క నావెల్స్, నావెల్స్ అంటే నవలలు. సో ఎటువంటి నవలలు ఈయన రచించారు? నావెల్స్, నవలలు చూసుకుంటే ఒకటి వచ్చేసి రామచంద్ర విజయం, తర్వాత హేమలత, గణపతి, తర్వాత వచ్చేసి అహల్యాబాయ్. సో ఇవన్నీ కూడా అంటే అహల్యాబాయ్, ఇవన్నీ ఏంటంటే ఆయన యొక్క నవలలు అనమాట. సో ఏంటి ఇవి? ఒకటి వచ్చేసి రామచంద్ర విజయం, రామచంద్ర విజయం, రామచంద్ర విజయం, తర్వాత వచ్చేసి హేమలత, హేమలత. సో హేమలత, నెక్స్ట్ వన్ వచ్చేసి గణపతి. సో గణపతి, చివరిగా వచ్చేసి అహల్యాబాయి. సో అహల్యాబాయి. సో ఇవన్నీ ఏంటంటే కేశవ చంద్రసేన్ని ఇన్స్పైర్ గా తీసుకుని ఆ చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు ఇటువంటి నావెల్స్ కూడా రాయడం జరుగుతుంది అనమాట. అంటే ఆయన యొక్క మెయిన్ గా ఈ సంస్కరణ, సంఘ సంస్కరణోద్యమంలో పాల్గొనడానికి ప్రధానమైన ఆదర్శం ఎవరంటే కేశవ చంద్రసేను, అలాగే ఎంజీ రనాడే. ఇక్కడ మనకి చిలకమర్తి లక్ష్మీనరసింహ గారు రాసినటువంటి ప్రధానమైన నవలలు మనం చూస్తే నవలలు రామచంద్ర విజయము, హేమలత, గణపతి, అహల్యాబాయి. సో ఇవన్నీ కూడా ఎవరు రాశారు? చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. సో చిలకమర్తి లక్ష్మీ నరసింహం, లక్ష్మీ నరసింహం. సో చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు రాసినటువంటి పుస్తకాలు అనమాట ఇవన్నీ కూడా. గ్రంథ అంటే నవలలు. సో నావెల్స్ అంటాం కదా మనం, నావెల్స్ స్టోరీస్ లాగా ఉంటాయి అనమాట. చాలా చదివే కొద్దీ ఇంకా చదవాలనిపిస్తూ ఒక క్యూరియాసిటీని తీసుకొస్తాయి. అంటే మనకి అవి చదువుతూ ఉంటాయి నావెల్స్. సో మీరు మామూలుగా జనరల్గా నావెల్స్ అనేది చదువుతూ ఉంటే మనం ఇమాజినేషన్ చేసుకుంటూ ఉంటాం, కళ్ళ ముందు ఇమాజినేషన్ చేసుకుంటూ ఉంటాం అనమాట. సో ఆ విధంగా ఈ నావెల్స్ అనేవి అప్పట్లో చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు రామచంద్ర విజయము, హేమలత, గణపతి, అహల్యబాయి నావెల్స్ అనేవి రాశారనమాట. తర్వాత ఈయన నావెల్స్ ఎక్కడ పబ్లిష్ చేస్తారంటే కొన్ని న్యూస్ పేపర్స్లో. ఒకటి చింతామణి. సో చింతామణి అనే ఒక పత్రిక అనమాట ఇది. సో న్యూస్ పేపరు, ఈ పత్రికలో పబ్లిష్ చేశారు అప్పట్లో, అంటే ప్రచురించారనమాట ఈయన నావెల్స్ గురించి. ఈ చింతామణి న్యూస్ పేపర్ ఎవరిది? వార్తాపత్రిక న్యాపతి సుబ్బారావు గారిది. సో న్యాపతి సుబ్బారావు గారి న్యూస్ పేపర్ అనమాట, న్యాపతి సుబ్బారావు. సో న్యాపతి సుబ్బారావు గారి యొక్క న్యూస్ పేపర్ అయినటువంటి చింతామణి పత్రికలో ఈయన యొక్క చిలకమర్తి లక్ష్మీనరసింహం యొక్క నవలలన్నీ కూడా ఇందులో పబ్లిష్ చేయడం జరిగిందనమాట. సో అర్థమైందా? కాబట్టి నావెల్స్ అన్ని కూడా ఎవరు పబ్లిష్ చేశారంటే చింతామణి పత్రికలో. ఆ చింతామణి పత్రిక ఎవరిదంటే న్యాపతి సుబ్బారావుది. తర్వాత ఈయన బుక్స్ అనమాట, పుస్తకాలు. సో ఈయన యొక్క రచనలు, ఇంకా రచనలు ఏమున్నాయి? సో చిలకమర్తి లక్ష్మీనరసింహం గారి యొక్క రచనలు అనమాట, ప్రధానమైనటువంటి అదర్ బుక్స్, ఇతర రచనలు. అంటే ఇందాక మనం చెప్పుకునే ప్రధానమైనవి అవి కాకుండా ఇతర రచనలు ఇంకా ఏమున్నాయంటే ఒకటి వచ్చేసి కర్పూర మంజరి. సో కర్పూర మంజరి, సౌందర్య తిలకం, కృష్ణవేణి, సుధా కారచంద్ర, సుధా కారచంద్ర అని చెప్పేసి ఇవన్నీ కూడా ఏంటంటే చిలకమర్తి లక్ష్మీనరసింహం గారి యొక్క ఇతర రచనలు అనమాట. సో ఏమేంటివి? ఒకటి వచ్చేసి కర్పూర మంజరి. సో కర్పూర మంజరి, సో కర్పూర మంజరి. ఇంకోటి వచ్చేసి అంటే సౌందర్య తిలకం, సౌందర్య తిలకం, సౌందర్య తిలకం. తర్వాత వచ్చేసి కృష్ణవేణి, కృష్ణవేణి. తర్వాత వచ్చేసి సుధా కారచంద్ర, సుధా కారచంద్ర. సో ఇలా చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు ఇతర రచనలు అనమాట. ఆయన రాసినటువంటి ప్రధానమైన రచనలు మనం గమనిస్తే ఒకటి కర్పూర మంజరి, సౌందర్య తిలకం, కృష్ణవేణి, సుధా కారచంద్ర. ఇటువంటి రచనలు కూడా ఇవన్నీ ఎవరు అంటే చిలకమర్తి లక్ష్మీనరసింహం గారి. చూడండి, ఆయన నావెల్స్ రాశాడు. నావెల్స్లో రామచంద్ర విజయము, హేమలత, గణపతి అహల్యాబాయి రాశారు. ఇంకా మనకి ఈ నావెల్స్ పైన మనం చెప్పుకున్నటువంటి ఈ నావెల్స్ అన్నీ కూడా ఏ న్యూస్ పేపర్లో పబ్లిష్ చేస్తారంటే న్యాపతి సుబ్బారావు గారి యొక్క చింతామణి అనే పత్రికలో ప్రచురించారు. తర్వాత చిలకమర్తి లక్ష్మీనరసింహం గారి యొక్క ముఖ్యమైన పత్రికలు ఏమన్నా మనకి ఇతర రచనలు ఏమున్నాయంటే కర్పూర మంజరి, సౌందర్య తిలకం, కృష్ణవేణి, తర్వాత వచ్చేసి సుధా కారచంద్ర. సో ఇవన్నీ కూడా ఏంటంటే చిలకమర్తి లక్ష్మీనరసింహం గారి యొక్క రచనలు అనమాట, ప్రధానమైనటువంటి రచనలు. సో ఇంకా మనం చూస్తే ఇది ఒక శతకం అనమాట. శతకం మనం మామూలుగా సుమతి శతకం అలా పిలుస్తాం కదా, సెంచరీ అంటారు. సో శతకం అంటే సుమతి శతకం బద్దెన రాశారు, శ్రీకాళహస్తి శతకం దూర్జటి రాశారు. ఇలా మనం చెప్పుకుంటాం కదా శతకం గురించి. వెంకటేశ్వర శతకం అనేది అన్నమయ్య గారు రాశారు. ఇట్లా శతకం అంటే 100 పద్యాలు అనమాట. 100 పద్యాలు ఉంటే దాన్ని ఏమంటారంటే శతకం అని చెప్పేసి పిలుస్తారు. కాబట్టి ఈ శతకం, ఈ రాసిన శతకం వచ్చేసి లొలాయి, లొలాయి. సో లొలాయి శతకం. సో ఇది డిఫరెంట్గా ఉంటుంది. సో లొలాయి శతకం రాశారనమాట. సో లొలాయి శతకం ఎవరు రాశారంటే చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు. చిలకమర్తి లక్ష్మీనరసింహం, చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు లొలాయి అని చెప్పేసి ఒక శతకం రాస్తారు. లొలాయి అనే శతకాన్ని రాస్తారు. అర్థమైందా? శతకం అంటే 100 పద్యాలు అనమాట. అందులో వచ్చేసి 100 పద్యాలు ఉంటాయి. 100 పద్యాలు ఉంటే దాన్ని 100 పోయమ్స్ ఉంటే దాన్ని ఏమంటారంటే శతకం అని చెప్పేసి పిలుస్తారు. సో తర్వాత ఆటోబయోగ్రఫీస్ అనమాట. ఈయన కొన్ని చరిత్రలు రాస్తాడు, స్వీయ చరిత్రలు. కొంతమందికి సంబంధించినటువంటి స్వీయ చరిత్ర అంటే ఆయనే కాకుండా మిగతా వాళ్ళ యొక్క స్వీయ చరిత్రలు కూడా రాస్తాడు. స్వీయ చరిత్ర అంటాం, ఆటోబయోగ్రఫీస్. ఇప్పుడు మనకి పెద్ద పెద్ద ప్రముఖ వ్యక్తుల యొక్క ఆటోబయోగ్రఫీస్ వస్తూ ఉంటాయి. మనం చాలా మూవీస్ చూస్తాం కదా. ఆ నందమూరి తారక రామారావు గారు సీనియర్ ఎన్టీఆర్ యొక్క ఆటోబయోగ్రఫీ చూస్తాం, బాలకృష్ణ గారు యాక్ట్ చేశారు. సో తర్వాత మనకి సావిత్రికి సంబంధించినటువంటి ఆ మహానటి అని చెప్పేసి కీర్తి సురేష్ గారు యాక్ట్ చేశారు కదా సావిత్రికి సంబంధించి. ఇంకా మనకి సంజు అని చెప్పేసి ఆ రణబీర్ సింగ్ చేశారు కదా, ఇక్కడ రణబీర్ కపూర్ చేశారు కదా ఇక్కడ బాలీవుడ్లో ఆ సంజయ్ దత్తుకు సంబంధించి. అట్లా అనమాట. అంటే స్వీయ చరిత్ర, ఒకరి ఆటోబయోగ్రఫీని రాయడం. సో ఆటోబయోగ్రఫీని రాయడం అనేది స్వీయ చరిత్ర అంటారు కదా. ఆ స్వీయ చరిత్రలు కొన్ని రాశారనమాట. ఇందులో ప్రధానమైంది గౌతమ బుద్ధుని జీవిత చరిత్ర. సో ఇదేంటంటే ఒకటి వచ్చేసి గౌతమ బుద్ధుని, సో ఇది వచ్చేసి గౌతమ బుద్ధుని జీవిత చరిత్ర, గురునానక్, గురు గోవింద్ సింగ్ వీళ్ళకి సంబంధించినటువంటి ఆ జీవిత చరిత్రలు కూడా చిలకమర్తి లక్ష్మీనరసింహ గారు అయితే రాశారనమాట. కాబట్టి మొట్టమొదటి వచ్చేసి గౌతమ బుద్ధ, గౌతమ బుద్ధుని జీవిత చరిత్ర, సో గౌతమ్ బుద్ధుని జీవిత చరిత్ర. సో ఇదొకటి అనమాట. గౌతమ్ బుద్ధుని జీవిత చరిత్ర ఎవరు రాశారంటే చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు. తర్వాత వచ్చేసి గురునానక్. ఇంకా ఎవరు రాశారంటే గురునానక్ అనమాట. సో గురునానక్ ఎవరు? Guru Nanak founder of Sikhism. So Sikh మత స్థాపకుడు, సిక్కు మత స్థాపకుడు, సిక్కు మత స్థాపకుడు, సిక్కు మతాన్ని స్థాపించినటువంటి వ్యక్తి ఎవరంటే సిక్కు మత స్థాపకుడు ఎవరంటే గురునానక్ అనమాట. ఆయన యొక్క చరిత్ర కూడా రాశారు. తర్వాత గురు గోవింద్ సింగ్. సో గురు గోవింద్, సో గురు గోవింద్ సింగ్. సో సిక్కు గురువు అయినటువంటి గురు గోవింద్ సింగ్ యొక్క ఆ చరిత్ర కూడా ఎవరు రాశారంటే చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు. అంటే గొప్ప వ్యక్తుల యొక్క స్వీయ చరిత్రను కూడా వీళ్ళు రచించారు. అప్పట్లో కొంతమంది యొక్క రచనలు చేయడం జరిగింది. అందులో ప్రధానమైంది గౌతమ బుద్ధుడికి సంబంధించి అనమాట. బౌద్ధ మతాన్ని స్థాపించినటువంటి గౌతమ బుద్ధుని యొక్క స్వీయ చరిత్ర అయినటువంటి ఏంటి? గౌతమ బుద్ధుని జీవిత చరిత్ర. సో మామూలుగా మనకి బుద్ధ చరిత్ర అంటుంది, అశ్వఘోష రాసినటువంటి బుద్ధ చరిత్ర ఉంటుంది. సో బుద్ధ చరిత్రలో బుద్ధుడి యొక్క జీవిత ఘట్టాలన్నీ కూడా ఉంటాయన్నమాట. దాన్ని ఎవరు రాశారంటే అశ్వఘోషుడు. సో అశ్వఘోషుడు అనే ఒక బౌద్ధ సన్యాసి రాస్తారు. ఇక్కడ ఏంటంటే గౌతమ బుద్ధుని జీవిత చరిత్ర, గౌతమ బుద్ధుని యొక్క జీవిత చరిత్ర ఎవరు రాశారంటే చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు. అలానే సిక్కు మత స్థాపకుడైనటువంటి గురునానక్ యొక్క జీవిత చరిత్ర కూడా రాశారు. అలానే సిక్కు మతానికి సంబంధించినటువంటి మరొక గురువు గురు గోవింద్ సింగ్ యొక్క స్వీయ చరిత్రను కూడా చిలకమర్తి లక్ష్మీనరసింహ గారు రాశారనమాట. కాబట్టి ఇవన్నీ కూడా స్వీయ చరిత్రలు, ఆటోబయోగ్రఫీస్ అనమాట. తర్వాత వార్తాపత్రికలు, ఈయన ఎటువంటి వార్తాపత్రికలు తీసుకొచ్చారు? ఎవరు? చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు. చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు తీసుకొచ్చినటువంటి వార్తాపత్రికలు ఏమున్నాయంటే ఒకటి వచ్చేసి సరస్వతి, సరస్వతి మనోహర పత్రిక, దేశమాత పత్రిక. చూడండి చాలా ఇంపార్టెంట్. సో ఒకటి వచ్చేసి సరస్వతి. సో మొట్టమొదటి పత్రిక ఏంటంటే సరస్వతి. సరస్వతి పత్రిక ఎవరు తీసుకొచ్చారంటే చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు. తర్వాత వచ్చేసి మనోహర పత్రిక, మనోహర, సో మనోహర పత్రిక. తర్వాత వచ్చేసి ఏంటి? దేశమాత పత్రిక, దేశమాత, సో దేశమాత పత్రిక, సో దేశమాత పత్రిక. ఇలా మూడు వార్తాపత్రికలు కూడా చిలకమర్తి లక్ష్మీనరసింహ గారు తీసుకొస్తారు. చూడండి, చిలకమర్తి లక్ష్మీనరసింహ గారికి సంబంధించి ఎన్ని గొప్ప విషయాలు ఉన్నాయో. ఆయన నవలలు రాశాడు, వార్తాపత్రికలు తీసుకొచ్చాడు, స్వీయ చరిత్రలు రాశాడు, ఆటోబయోగ్రఫీస్ రాశారు, ఇంకా మనకి ఎన్నో రచనలు చేశారు. సో కర్పూర మంజరి అని చెప్పేసి వివిధ రచనలు చేశారు. ఇలా చాలా గొప్ప వ్యక్తి అనమాట ఆయన. ఆయన సంఘ సంస్కరణ ఉద్యమంలో పాల్గొని చాలా వరకు బ్రహ్మ సమాజం యొక్క సిద్ధాంతాలను స్ప్రెడ్ చేయడమే కాకుండా దళితుల యొక్క అభివృద్ధి కోసం పనిచేస్తాడు. అలానే దళితుల కోసం పాఠశాలలు తీసుకొస్తారు. రామ్మోహన్ రాయ్ పాఠశాల అనేవి కూడా తీసుకురావడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో ఇవన్నీ కూడా చిలకమర్తి లక్ష్మీనరసింహం గారికి సంబంధించిన ప్రధానమైన అంశాలు అనమాట. ఈయన రాసినటువంటి శతకం 100 పద్యాలు అంటారు. శతకం అంటే 100 పద్యాలు. అదేంటంటే లులాయి శతకం. లులాయి శతకం ఎవరు రాశారంటే చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు. ఆయన యొక్క ఆటోబయోగ్రఫీ చూస్తే, అంటే ఆయనకి సంబంధించినవి కాదు, ఆయన రాసిన స్వీయ చరిత్రలు.
చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు రాసినటువంటి స్వీయ చరిత్రలు చూస్తే గౌతమ బుద్ధుని జీవిత చరిత్ర, అలానే గురునానక్ గోవింద్ సింగ్ యొక్క ఆటోబయోగ్రఫీసు, చివరగా ఆయన యొక్క వార్తాపత్రికలు. సో ఎటువంటి వార్తాపత్రికలు ఆయన తీసుకొచ్చారంటే సరస్వతి, మనోహర పత్రిక, దేశమాత పత్రిక. కాబట్టి దేశమాత పత్రిక ఎవరు తీసుకొచ్చారంటే చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు. అలానే ఆయనకి సంబంధించినటువంటి నేషనల్ మూమెంట్లో ఆయన రోల్ అనమాట. జాతీయోద్యమంలో, స్వాతంత్రోద్యమంలో చిలకమర్తి లక్ష్మీనరసింహం గారి యొక్క పాత్ర ఏంటి? ఆయన సంఘ సంస్కర్తే కాకుండా జాతీయోద్యమంలో కూడా పాల్గొన్నాడు. అంటే మన స్వాతంత్ర సమరయోధులు ఉన్నారు కదా, ఆయన స్వాతంత్ర సమరయోధుడు. అలానే మన యొక్క జాతీయోద్యమం అంటే స్వాతంత్ర ఉద్యమంలో కూడా ఆయన యొక్క పాత్ర అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు ఆయన ఎలా పాల్గొన్నారు, ఎటువంటి కృషి చేశారు, ఆయన రచనల ద్వారా కృషి చేశారా, నాటకాల ద్వారా కృషి చేశారా, డైరెక్ట్గా మూమెంట్స్లో పాల్గొన్నారా అనేది మనం చూద్దాం. His role in the national movement అంటే స్వాతంత్రోద్యమంలో, భారత స్వాతంత్రోద్యమంలో, స్వాతంత్రోద్యమంలో భారత పాత్ర అనమాట. సో నేషనల్ మూమెంట్ అంటే జాతీయోద్యమం అన్న స్వాతంత్రోద్యమంలో ఈయన యొక్క పాత్ర ఏంటి? సో స్వాతంత్రోద్యమంలో చిలకమర్తి లక్ష్మీనరసింహం గారి యొక్క పాత్ర ఏంటి? సో 1906లో ఈ translated English speech of the Bipin Chandrapal in Rajahmundry. మామూలుగా స్వాతంత్రోద్యమం మనకి 1857 తిరుగుబాటు, సిపాయిల తిరుగుబాటు తర్వాత ఆ బ్రిటిష్ వాళ్ళు చాలా కూల్గా పరిపాలిస్తూ ఉంటారనమాట. అంటే ఎక్కడా కూడా వాళ్ళకి ఎదురు తిరిగే తిరుగుబాటు అలాంటివి రావు, పెద్దగా తిరుగుబాట్లు అవన్నీ రావు. కానీ బ్రిటిష్ యొక్క ప్రభుత్వంలో అలజడి సృష్టించిన ముగ్గురు వ్యక్తులు, త్రిమూర్తులు ఎవరంటే లాల్ బాల్ పాల్ అంటాం. సో మీకు అందరూ తెలిసే ఉంటుంది, లాల్ బాల్ పాల్, లాల్ బాల్ పాల్ అంటాం. So Lal Bal Pal, so Lala Lajpat Rai, Balagangadhar Tilak, Bipin Chandrapal. So ఇందులో ఉన్నటువంటి బిపిన్ చంద్రపాలు మన ఆంధ్రాకు వస్తారు. మళ్ళీ మనం డిస్కస్ చేసుకుందాం, స్వదేశీ మూమెంట్ అప్పుడు చెప్పుకుందాం ఇవన్నీ కూడా. సో ఆంధ్రాకు వస్తారనమాట. సో ఆంధ్రాకు వచ్చి బిపిన్ చంద్రపాలు అంటే వీళ్ళు ముగ్గురు ఆ బ్రిటిష్ ప్రభుత్వంలో ఒక అలజడి సృష్టించి స్వాతంత్రోద్యమానికి నాంది అనమాట, పునాది వేస్తారు. భారతదేశంలో మాకు స్వాతంత్రం కావాలని చెప్పేసి వీళ్ళు పునాది వేస్తారు. కాబట్టి ఇందులో ఒక ప్రముఖ వ్యక్తి అయినటువంటి లాల్ బాల్ పాల్ త్రిమూర్తుల్లో ఒక వ్యక్తి అయినటువంటి బిపిన్ చంద్రపాలు ఆంధ్ర వస్తారనమాట. అంటే దేశయాటన చేస్తూ ఆంధ్ర, మద్రాస్ అన్నీ కూడా స్వాతంత్రోద్యమం వైపు ప్రజలను తీసుకురావాలనే భావనతో వీళ్ళు దేశయాటన చేస్తారు, దేశయాత్ర చేస్తారనమాట. అందులో భాగంగా బిపిన్ చంద్రపాలు మన ఆంధ్రాకైతే వస్తారు. ఆయన ఆంధ్రాకి వచ్చిన తర్వాత ఆయన రాజమండ్రి, విజయవాడ అక్కడ స్పీచెస్ అనేవి ఇస్తాడనమాట. కాబట్టి ఆయన ఇంగ్లీష్లో స్పీచ్ ఇస్తాడు. ఆయన తెలుగు రాదు కదా, ఎక్కడో బెంగాలీ నుంచి వచ్చాడు, మన వాళ్ళకి బెంగాలీ రాదు, కానీ అందరికీ కనెక్ట్ అయ్యే లాంగ్వేజ్ వచ్చేసి ఇంగ్లీష్ అనమాట. అంతే కదా. ఇప్పుడు తమిళ అతనికి కన్నడ రాదనుకోండి, ఇద్దరు దేంట్లో కనెక్ట్ అవుతారు లాంగ్వేజ్? హిందీలో అవుతారా? హిందీ ఇద్దరికి రాదనుకోండి. సో అప్పుడు ఇంగ్లీష్ అనమాట. కాబట్టి ఎక్కువ సౌత్ ఇండియాలో ఇంగ్లీష్ అనేది ప్రిఫర్ చేస్తారు. ఇప్పుడైనా సరే మనం పార్లమెంటరీ సెషన్స్ ఉంటాయి, మనకి ఇంగ్లీష్లో మాట్లాడితే ఈజీగా అర్థమైపోద్ది. సో హిందీ అనేది చాలామంది తెలియకపోవచ్చు అనమాట. కాబట్టి సౌత్ ఇండియాలో ఇంగ్లీష్ స్పీచ్ అనేది ఆయన ఇస్తారనమాట. ఎక్కడంటే రాజమండ్రి. సో బిపిన్ చంద్రపాల్ ఎవరు? బిపిన్ చంద్రపాల్. సో బిపిన్ చంద్రపాల్ యొక్క పర్యటన, ఈయన దేశ పర్యటన చేస్తూ ఉంటారు స్వాతంత్రోద్యమం కోసం. దీంట్లో భాగంగా రాజమండ్రి వస్తాడనమాట. రాజమండ్రి.
సో రాజమండ్రి వస్తారు. ఈ రాజమండ్రిలో ఈయన యొక్క ఉపన్యాసాలు అంటే ఆంగ్ల ఉపన్యాసాలు. సో బిపిన్ చంద్రపాల్ యొక్క ఆంగ్ల ఉపన్యాసాలని తెలుగులో ట్రాన్స్లేట్ చేసేది ఎవరంటే చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు. సో చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు, చిలకమర్తి లక్ష్మీ నరసింహం. సో ఈయన ట్రాన్స్లేట్ చేస్తాడనమాట, ప్రజలందరికీ అర్థమయ్యేలాగా తెలుగులో అనువదిస్తాడు. కాబట్టి అర్థమైందా? ఈ విధంగా చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు స్వాతంత్రోద్యమంలో ప్రధానమైనటువంటి ఘట్టం అన్నమాట ఇది. బిపిన్ చంద్రపాల్ యొక్క ఇంగ్లీష్ స్పీచ్ని తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా చెప్తాడనమాట. సో ఇది 1906 సంవత్సరం జరుగుతుంది. అంటే ఆల్మోస్ట్ మనకి 1905లో, సో 1905లో బెంగాల్ విభజన జరుగుతుంది. బెంగాల్ విభజన, ఈ బెంగాల్ విభజనకి వ్యతిరేకంగా జరిగిన మూమెంటే స్వదేశీ ఉద్యమం. సో స్వదేశీ ఉద్యమం అనమాట. స్వదేశీ ఉద్యమాన్ని మనం ఇక్కడ ఏమంటామంటే వందే మాతరం ఉద్యమం అంటాం. సో తెలుగు ప్రాంతాల్లో వందే మాతరం ఉద్యమం అంటాము. ఈ ఉద్యమంలో భాగంగా ఈయన దేశయాటన చేస్తూ రాజమండ్రి వస్తారు. రాజమండ్రి వచ్చి ఇంగ్లీష్లో ఇస్తారు స్పీచు. ఆ స్పీచ్ని చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తారు. సో తర్వాత ఒక పోయం అనమాట, ఒక పద్యం రాస్తాడు ఈయన. సో ఒక పద్యం కూడా రాస్తాడు. సో బ్రిటిష్ వాళ్ళకి అగేనెస్ట్గా ఒక పద్యం రాస్తాడు, బ్రిటిష్ యొక్క పరిపాలనకి గుర్తుగా. భరతఖండంబు చక్కని పాడి ఆవు, భరతఖండంబు చక్కటి పాడి ఆవు లేగదొడలై బ్రిటిష్ వాళ్ళను, అంటే ఒక మంచి ఆవు లాంటి భారతదేశం నుంచి బ్రిటిష్ వాళ్ళు పాలు పిండుకుంటున్నారని చెప్పేసి, దౌర్జన్యంగా పాలు పిండుకుంటున్నారని చెప్పేసి చెప్తాడనమాట. సో అర్థమైందా? కాబట్టి ఈ పోయము బ్రిటిష్ వాళ్ళకి అగేనెస్ట్గా ఈ పోయం రాసింది ఎవరంటే చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు. ఈ పాటను పాడింది ఎవరంటే దువ్వూరి సుబ్బమ్మ అనమాట. దువ్వూరి సుబ్బమ్మ, దువ్వూరి సుబ్బమ్మ. సో దువ్వూరి సుబ్బమ్మ అనే ఆమె ఈ పద్యం పాడుతుందన్నమాట. ఈ పద్యానికి గానాపాలన చేసింది ఎవరంటే దువ్వూరి సుబ్బమ్మ. కానీ పాట రాసింది ఎవరంటే, పద్యం రాసింది చిలకమర్తి లక్ష్మీనరసింహం. పద్యం రాసింది చిలకమర్తి లక్ష్మీనరసింహం, పాడింది మాత్రం దువ్వూరి సుబ్బమ్మ. దువ్వూరి సుబ్బమ్మ ఎవరంటే ఆయన మేనకోడలు అనమాట. సో దువ్వూరి సుబ్బమ్మ వచ్చేసి మేనకోడలు. ఎవరు మేనకోడలు? చిలకమర్తి లక్ష్మీనరసింహ యొక్క మేనకోడలు అనమాట. సో నీసు మేనకోడలు అంటారు కదా, మేనకోడలు అనమాట. ఆమె ఆయన యొక్క మేనకోడలైనటువంటి దువ్వూరి సుబ్బమ్మ గారు దీనికి గీతాలాపన అంటే గానాపన చేస్తారు, అంటే పాడుతారు అనమాట. కాబట్టి ఇదేంటంటే భరతఖండంబు. సో భరతఖండంబు చక్కటి పాడి ఆవు, భరతఖండంబు చక్కని పాడి ఆవు. సో అనే ఈ పద్యం అనేది ఇంకా ఉంటుంది, చాలా ఉంటుంది కంటిన్యూస్గా, లేగదొడలు అని చెప్పేసి ఇదనమాట. అంటే బ్రిటిష్ వాళ్ళకి అగెనెస్ట్గా దీన్ని అయితే చెప్తారు. మంచి ఆవులు అంటే మా భారతదేశం నుంచి, అంటే బ్రిటిష్ వాళ్ళు మన దేశం నుంచి దోచుకుపోతుంటారు సంపదని, పెద్ద పెద్ద సంపదని మొత్తం దోచుకుపోతారు. మీకు తెలుసో లేదో, బ్రిటిష్ వాళ్ళు మన సంపదని ఎంతగా కొల్లగొట్టారంటే, వాళ్ళు బెంగాల్ ప్రాంతం నుంచి 100కు పైగా షిప్పుల్లో మన సంపదను దోచుకెళ్ళిపోతారు. 100 పైన షిప్పులు అనమాట. అంటే నౌకల్లో మన సంపదను దోచుకుపోయారు. అంటే ఒకసారి ఆలోచించండి, బ్రిటిష్ వాళ్ళు ఎంతగా మనల్ని కొల్లగొట్టారు. సో అంత పెద్ద మొత్తంలో కొల్లగొడతారనమాట. అలా దోచుకున్న సంపద గురించి ఈయన బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఆయన ఒక రచనల ద్వారా, కవి ఏం చేస్తాడు, రచనల ద్వారా ఆ వ్యతిరేకతని తెలియపరుస్తాడు. సో ఒక రాడికల్ ఏం చేస్తాడు, గన్ను పట్టుకుంటాడు, బ్రిటిష్ వాళ్ళని కాల్చిపడేస్తాడు.
సో ఎవరు ఎక్స్ట్రీమిస్టు, మన విప్లవకారులు. అదే మనకి మితవాదులు అయితే పేపరు, పాంప్లెట్స్, నిరసనలు చేస్తారు. ఎక్స్ట్రీమిస్ట్ అయితే బాయ్కాట్లు, రోడ్డు మీద బ్లాక్ చేయడము, రైల్వేస్ రోడ్వేస్ బ్లాక్ చేయడం ఇలా చేస్తారు. అహింసావాదులు గాంధీ వాళ్ళు ఉద్యమిస్తారు. సో పెద్ద పెద్ద ఉద్యమాలు రోడ్ల మీదకి వెళ్ళి చేయడం ఎట్లా చేస్తారు. అంటే ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేస్తున్నారు. కొంతమంది ఉన్నారు, ధర్మవరపు కృష్ణమాచార్యుడు ఎవరైనా మనకి హరికథ పితామహుడు అనమాట. హరికథ ఆదిభట్ల నారాయణ దాసు వీళ్ళంతా ఎవరంటే వాళ్ళ రచనలు అంటే వాళ్ళ కళల ద్వారా ప్రజల్లోకి వెళ్ళి నాటకాలు వేసి బ్రిటిష్ వాళ్ళకి ఎగనెస్ట్గా చూపించేవాళ్ళు అనమాట. సో ప్రజల్లో కొందరు పాటలు పాడి, కొంతమంది దేశభక్తి గీతాలు పాడి, Gurajada Apparao గారు దేశమును ప్రేమించమన్నా మంచి అన్నది పెంచమన్నా ఒట్టి మాటలు కట్టిపెట్టాయి గట్టి మేలు తల పెట్టబోయ్ అని పద్యం చెప్పాడు అనమాట. దేశం అంటే మట్టి కాదే, దేశం అంటే మనుషులోయ్. సో ఇటువంటి పద్యం ద్వారా దేశభక్తి గీతాల ద్వారా ఆ దేశభక్తి అనేది తీసుకొచ్చారు, ప్రజల్లో చైతన్యం అనేది తీసుకొచ్చారు. సో అర్థమైందా? కాబట్టి ఇలా ఎవరికి తగ్గట్టుగా వాళ్ళు స్వాతంత్రోద్యమంలో ఉద్యమించారనమాట. ఆ విధంగానే చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు కూడా సేమ్ ఆయన కవి కాబట్టి ఈ విధంగా భరతఖండంబు చక్కని పాడియావు అని చెప్పేసి దీని ద్వారా పోరాడతాడు. నెక్స్ట్ ఈయన ఈ దువ్వూరి సుబ్బమ్మ, సో దువ్వూరి సుబ్బమ్మ గారికి ఒక బిరుదు వస్తుందన్నమాట. ఆ బిరుదు ఏంటంటే దేశ బాంధవి. సో చిలకమర్తి లక్ష్మీనరసింహం గారి యొక్క మేనకోడలైనటువంటి దువ్వూరి సుబ్బమ్మకి ఒక బిరుదు ఇస్తారు, దేశ బాంధవి అని. ఈ బిరుదు ఎవరిస్తారంటే మహాత్మా గాంధీ ఇస్తారు. సో గుర్తుపెట్టుకోండి. సో మహాత్మా గాంధీ, సో మహాత్మా గాంధీ దువ్వూరి సుబ్బమ్మకి, సో దువ్వూరి సుబ్బమ్మకి ఇచ్చే బిరుదే ఈ దేశ బాంధవి. కాబట్టి దువ్వూరి సుబ్బమ్మ యొక్క బిరుదు ఏంటంటే టైటిల్ దేశ బాంధవి. ఎందుకంటే ఆమె చాలా బాగా పాటలు పాడుతుంది. సో మంచి గొంతు అనమాట, మంచి స్వరం ఉంటుంది. అప్పట్లోనే ఆమెకి చాలా బిరుదులు ఉంటాయి, దేశ బాంధవి ఇట్లా ఆ గాన కోకిల అనమాట. ఆమె పాటలు చాలా బాగా పాడుతుంది. అందుకే ఈ పాట సో ఏది ఈ భరతఖండంబు చక్కని పాడియావు, ఇది పాడి ఈ పాటని స్వాతంత్రోద్యమంలో పాడినందుకు చాలామంది తెలుసుకుంటారనమాట. బ్రిటిష్ వాళ్ళు మనల్ని ఏ విధంగా కొల్లగొడుతున్నారు, మనం ఎలా దోచుకుంటున్నారు అని తెలుసుకుంటారు. సో దానికి ఎంతోమంది ఆ స్వాతంత్రోద్యమంలోకి రావడం జరుగుతుందన్నమాట. ఆ కృషిని, ఆ యొక్క గుర్తింపుని గాంధీ గుర్తిస్తాడు. సో ఈమె పాట పాడి ప్రజల్లో మంచి చైతన్యం తీసుకొచ్చారని చెప్పేసి ఆమెకి దేశ బాంధవి అని చెప్పేసి ఒక బిరుదు అయితే గాంధీ ఇస్తారనమాట. కాబట్టి చిలకమర్తి లక్ష్మీనరసింహం గారి యొక్క కోడలు, మేనకోడలైనటువంటి దువ్వూరి సుబ్బమ్మ గారికి దేశ బాంధవి బిరుదు ఎవరు ఇచ్చారంటే మహాత్మా గాంధీ. సో నెక్స్ట్ వచ్చేసి first nation poet from the Andhra. So చూడండి, నేషనల్ పోయిట్ అంటే మన ఆంధ్ర నుంచి, సో ఆంధ్ర ప్రాంతం నుంచి మొట్టమొదటి జాతీయ కవి. ఈయన యొక్క పాటలు అనేవి ఆంధ్ర ప్రాంతానికి మాత్రమే పరిమితం కాలేదు. ఈయన రాసిన పాటలు దేశమంతా వెళ్ళాయన్నమాట. స్వాతంత్రోద్యమంలో దేశమంతా చక్కర్లు కొట్టాయి. దేశంలో ఉండే యువతని, ప్రజల్ని అందరినీ కూడా స్వాతంత్రోద్యమం వైపు తీసుకొచ్చాయన్నమాట. కాబట్టి ఈయన national poet, not a state poet అనమాట. ఒక రాష్ట్రానికి, ఒక ప్రాంతానికి సంబంధించిన కవి కాదు. He was a national poet. కాబట్టి ఆంధ్ర ప్రాంతం నుంచి మొట్టమొదటి జాతీయ కవి అనమాట.
సో ఎవరైనా ఆంధ్ర ప్రాంతం నుంచి నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి పోయిట్ ఎవరైనా ఉన్నారంటే మొట్టమొదటి జాతీయ కవి ఎవరంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. సో అంత గొప్ప వ్యక్తి అనమాట ఆయన. సో అర్థమైందా? ఆంధ్ర ప్రాంతం నుంచి జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకున్నటువంటి వ్యక్తి ఎవరంటే చిలకమర్తి లక్ష్మీ నరసింహం గారు. అందుకే ఆయన్ని నేషనల్ పోయిట్ అంటారు. First national poet from Andhra. So Andhra నుంచి మొట్టమొదటి జాతీయ కవి. తర్వాత ఫస్ట్ తెలుగు నేషనల్ సాంగ్ అనమాట. సో తెలుగు జాతీయ గీతం. సో మొదటి తెలుగు జాతీయ గీతం కూడా ఈయన రాస్తాడు, జాతీయ గీతం. సో మొదటి తెలుగు జాతీయ గీతం కూడా ఎవరు రాస్తారంటే ఈయన రాస్తాడు. సో మొదటి తెలుగు అంటే తెలుగులో జాతీయ గీతం అనమాట. అదేంటంటే హిందువులారా ఎన్నా లీగతి. సో హిందువులారా ఎన్నా లీగతి అని చెప్పేసి ఒక కావ్యం రాస్తాడు. హిందువులారా ఎన్నా లీగతి, ఇంకా ఉంటుంది ఆ పద్యం. సో హిందువులారా ఎన్నా లీగతి అని చెప్పేసి ఒక పాట రాస్తాడు. అంటే తెలుగులో ఇది జాతీయ గీతం అనమాట. So first Telugu national song అంటే ఇది నేషనల్ సాంగ్ అనమాట. జాతీయ గీతంలాగా అన్ని ప్రాంతాలకి వెళ్ళేలాగా రాస్తాడు ఎవరు? చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు. కాబట్టి హిందువులారా ఎన్నా లీగతి. సో మనకి ఎన్నా లీగతి, మన స్వాతంత్రం తెచ్చుకోవాలి, స్వాతంత్రం తెచ్చుకొని మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి, మన పుట్టిన భూమి మన జన్మభూమిని మనమే కాపాడుకోవాలని చెప్పేసి ఈయన తీసుకెళ్తాడనమాట, ప్రజల్లోకి తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. సో అర్థమైందా? కాబట్టి ఇలా అనమాట. సో ఈ విధంగా ఉద్యమిస్తారు స్వాతంత్రోద్యమంలో. ఇలా చిలకమర్తి లక్ష్మీనరసింహ యొక్క రోల్ అయితే ఉంటుందన్నమాట. సో రోల్ అనేది చాలా గొప్పగా ఉంటుంది. సో మనకి ఇప్పటివరకు చెప్పుకున్న సంఘ సంస్కర్తలు అందరిలో కల్లా ఈయన యొక్క రోల్ అనేది స్వాతంత్రోద్యమంలో ఎక్కువ ఉంటుంది. గమనించారా? బిపిన్ చంద్రపాల్ యొక్క పర్యటనలో ఇంగ్లీష్ స్పీచ్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేసి ప్రజలకు చెప్పాడు. తర్వాత భరతఖండంబు చక్కటి పాడియవని ఒక పద్యం రాసి వాళ్ళ మేనకోడల చేత పాడించి ఆమెకు దేశ బాంధవ్యం బిరుదొస్తుంది మహాత్మా గాంధీ ద్వారా. ఈ పద్యం ద్వారా ఆంధ్ర ప్రజలే కాకుండా దేశంలో ఉండే చాలామంది బ్రిటిష్ వారి యొక్క కొల్లగొట్టుకునే విధానాన్ని తెలుసుకొని స్వాతంత్రోద్యమం వైపు వస్తారు. తర్వాత మొట్టమొదటి జాతీయ కవి అనమాట. సో ఆంధ్ర నుంచి మొట్టమొదటి జాతీయ కవి. అలానే కాకుండా తెలుగులో మొట్టమొదటి జాతీయ గీతం కూడా రాస్తారు. హిందువులారా ఎన్నాళ్ళ గతి అని చెప్పేసి ఒక జాతీయ గీతం కూడా ఈ యొక్క చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు రాస్తారు. సో అర్థమైందా? ఇలా చిలకమర్తి లక్ష్మీనరసింహం గారు ఒక కవి, సంఘ సంస్కర్తే కాకుండా జాతీయోద్యమంలో కూడా పాల్గొంటారు.